Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. కర్నూలు జిల్లాలోని ఉల్లిందకొండలో మాజీ మంత్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి పదమూడవ వర్ధంతి సభ దివంగత మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి కుమారుడు ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన వర్ధంతిలో పాల్గొన్న కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, ప్రముఖ టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా ఉల్లిందకొండ గ్రామంలో దివంగత మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని కొనియాడారు. ఆయన కుమారుడు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి తన తండ్రి బాటలో పయనిస్తూ ఎమ్మిగనూరు అభివృద్ధికి పాటుపడుతున్న వైనంపై పలువురు టీడీపీ నాయకులు కొనియాడారు. అంతకుముందు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి నాయకులు మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
నేత, అలాగే చరిత్రకారులు, స్వర్గీయ మాజీ మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి బివి మోహన్ రెడ్డి గారిని స్మరిస్తూ అశ్రు నయనాలతో ఈరోజు మీ ముందుకు ఆయనతో మా సన్నిహితం గురించి చెప్పడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గురువు గారైన పి మోహన్ రెడ్డి గారి తనయులు, మా ప్రియతమ నాయకులు, మా ఎమ్మిగనూరు గౌరవ శాసన